Hi, welcome to real estate channel.
విశ్వనగరి real రంగానికి ఊపిరి. కొద్ది నెలలుగా పెరిగిన రిజిస్ట్రేషన్లు రియల్ ఎస్టేట్ పెట్టుబడులకు హైదరాబాద్ చిరునామాగా మారుతోంది. చిన్న చిన్న మదుపర్ల నుంచి విదేశీ సంస్థాగత పెట్టుబడిదారుల వరకు అందరి చూపు విశ్వనగరం వైపు పడుతోంది. రియల్ రంగానికి అనుకూల వాతావరణం ఉండడంతో అన్ని తరగతుల వారు నగరాన్ని స్వర్గధామంగా భావిస్తున్నారు. హైరైజ్ అపార్ట్మెంట్లతో నగరం అంతర్జాతీయ దృష్టిని ఆకర్షిస్తోంది. కొంతకాలంగా రియల్ రంగం పడిపోయిందనే ప్రచారం జరిగినా రిజిస్ట్రేషన్ల సంఖ్య చూస్తే మాత్రం ఇందుకు భిన్నంగా ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. గతంతో పోలిస్తే సగటు డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు పెరగడమే ఇందుకు నిదర్శనం. రాష్ట్రంలో ఏ సర్కారు ఉన్నా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్కు డోకా ఉండదని స్థిరాస్తి సంఘాలు చెబుతున్నాయి. అందుకు తగ్గట్టుగానే గడిచిన 2 దశాబ్దాలుగా మార్కెట్ గమనం ఉంది. ఇప్పుడు అదే కొనసాగుతుంది. డిసెంబర్లో కొత్తగా సర్కారు వచ్చిన తర్వాత అప్పటి నుంచి మార్చి వరకు 4 నెలలు, అంతకుముందుకు 4 నెలలు హెచ్ఎండిఏ పరిధిలోని స్థలాలు, ప్లాట్ల, ఇళ్ల రిజిస్ట్రేషన్ల డాక్యుమెంట్లను పరిశీలిస్తే ఆ సంఖ్య పెరగడం గమనార్హం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం ప్రోత్సాహకరంగా ఉందని క్రెడాయ్ హైదరాబాద్ మార్చిలో నిర్వహించిన ప్రాపర్టీ షో సందర్భంగా వెల్లడించింది. వాణిజ్య, రీటైల్ రియల్ ఎస్టేట్లో నిరంతర వృద్ధి నమోదవుతుందని తెలిపింది. నగరం రాష్ట్ర సుస్థిర అభివృద్ధిపై స్పష్టమైన దృక్పథంతో ఉన్న ప్రకటించిన ప్రణాళికలు రియల్ ఎస్టేట్ వృద్ధికి దోహదం చేయనున్నాయని తెలిపారు. మెగా మాస్టర్ ప్లాన్ 2050 ప్రతిపాదిత మూసీ కారిడార్పై కార్యాచరణ, శంషాబాద్ విమానాశ్రయానికి అన్ని వైపుల నుంచి మెట్రో అనుసంధానం, 70 కిలోమీటర్ల మెట్రో రైలు విస్తరణ, పాతబస్తీ మెట్రోకి శంకుస్థాపన, త్రిబులార్ పనుల కొనసాగింపు, సికింద్రాబాద్ జేబీఎస్ మార్గంలో ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి రాజీవ్ రహదారిపై ఎలివేటెడ్ కారిడార్, బోయిన్పల్లిలో డబుల్ డెక్కర్ ఎలివేటెడ్ కారిడార్ పనులకు శంకుస్థాపన, మౌలిక వసతులపై దృష్టి పెట్టడంతో మార్కెట్లో భరోసా పెరిగిందని రియల్ నిపుణులు చెబుతున్నారు. హెచ్ఎండిఏ పరిధిలోని 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 30 మున్సిపాలిటీలను చేర్చి ఏకీకృత గ్రేటర్ సిటీ కార్పొరేషన్ చేయాలనే ప్రణాళిక, సిటీకి అన్ని వైపులా ఫార్మా విలేజ్ల ఏర్పాటు, ఫార్మాసిటీ భూముల్లో టౌన్షిప్లు వంటి ప్రతిపాదనలతో మార్కెట్కి ఉత్సాహం వచ్చిందని బిల్డర్లు అంటున్నారు. గత ప్రస్తుత 4 నెలల్లో ఇలా: గత ఏడాది ఆగస్టు నుంచి నవంబర్ వరకు 2,06,849 డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కాగా 2023 డిసెంబర్ నుంచి 2024 మార్చి వరకు 2,14,217 స్థిరాస్తుల రిజిస్ట్రేషన్లు జరిగాయి. అంటే 7,368 రిజిస్ట్రేషన్లు పెరిగినట్లు స్పష్టమవుతోంది. ప్రభుత్వంలో చివరి 4 నెలల్లో రిజిస్ట్రేషన్ల ఆదాయము 3,181.68 కోట్లు రాగా కొత్త ప్రభుత్వం మొదటి 4 నెలల్లో 3,407.15 కోట్లు వచ్చింది. ఆదాయం స్వల్పంగా పెరిగింది.
హెచ్ఎండిఏ పరిధిలోనే హైదరాబాద్ హెచ్ఎండిఏ రియల్ ఎస్టేట్లో కనుక చూసుకున్నట్టయితే Hyderabad real estate market HMDA పరిధిలో కేంద్రీకృతమై ఉంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, యాదాద్రి, భువనగిరి, సిద్దిపేట జిల్లాలు వస్తాయి. వికారాబాద్ జిల్లా సైతం సిటీ రియాలిటీలో భాగమైంది. వీటి పరిధిలో స్థలాలు, ఇళ్ల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు సగటున నెలకు 53,554 జరిగాయి. ఇంతకుముందు 4 నెలల సగటు రిజిస్ట్రేషన్లు 51,717గా ఉన్నాయి. రంగారెడ్డి, మేడ్చల్లోనే అధికం. హెచ్ఎండిఏ పరిధిలో 8 జిల్లాలున్న రియల్ ఎస్టేట్ లావాదేవీలు రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలోనే సింహభాగం జరుగుతున్నాయి. మొత్తం లావాదేవీల్లో 60% పైగా వాటా ఈ రెండు జిల్లాల నుంచే ఉంటుంది. రియల్ రంగం పుంజుకుంది. హెచ్ఎండిఏ నిర్మాణ రంగం అభివృద్ధి చెందడానికి అనుమతుల వ్యవహారంలో పారదర్శకంగా ఉండడమే కారణమని హెచ్ఎండిఏ సీనియర్ అధికారి తెలిపారు. నిర్ణీత వ్యవధిలో నిర్మాణాలకు అనుమతులు ఇస్తున్నాం, అక్రమాలకు తావు లేకుండా చేస్తున్నామని తెలిపారు. ఫలితంగా హెచ్ఎండిఏ పరిధిలోని జిల్లాల్లో గత ఏడాది కంటే ఈసారి నిర్మాణ అనుమతులు పెరిగాయి. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో గత నెల రోజులుగా అనుమతులు తగ్గినా మళ్లీ జూన్ నుంచి గత ఏడాది కంటే ఎక్కువే పెరిగే అవకాశాలున్నాయి. భవిష్యత్తు హైదరాబాద్లో మహానగరం రియల్ ఎస్టేట్ హబ్గా మారుతుందనడంతో సందేహం లేదని ఆయన అభిప్రాయపడ్డారు. మార్కెట్ని వేరువేరు అంశాలు ప్రభావితం చేస్తుంటాయని, హెచ్చుతగ్గులు, ఒడిదుడుకులు సహజమేనని డెవలపర్లు అంటున్నారు. ఎన్నికల సమయంలో నగదు తరలింపుపై ఆంక్షలు ఉండడంతో రిజిస్ట్రేషన్లపై ప్రభావం ఉంటుందని, మంచి రోజులు లేకపోయినా రిజిస్ట్రేషన్లు వాయిదా వేస్తుంటారని చెబుతున్నారు. గత ఏడాది మార్చి నుంచి ఈ ఏడాది మార్చి వరకు 13 నెలల కాలంలో ఈ తరహాలోనే రిజిస్ట్రేషన్లలో హెచ్చుతగ్గులు కనిపించాయి. ఏప్రిల్ 2023లో ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో 50,926 స్థిరాస్తుల రిజిస్ట్రేషన్లు జరిగితే మేలో 59,943కి పెరిగి జూన్లో 54,643కి తగ్గాయి. జూలైలో 53,872కి తగ్గి ఆగస్టులో 58,671కి పెరిగాయి. సెప్టెంబర్ నుంచి ఎన్నికల వాతావరణం రావడంతో 54,886కి, అక్టోబర్లో ఏకంగా 49,646కి రిజిస్ట్రేషన్లు పడిపోయాయి. నవంబర్లో మరింతగా 43,906కి తగ్గాయి. డిసెంబర్లో 55,160కి రిజిస్ట్రేషన్లు పెరిగాయి. జనవరిలో మంచి రోజులు లేక 47,971కి తగ్గి ఫిబ్రవరిలో 56,487కి పెరిగాయి. మార్చిలో 53,599 రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఈ విధంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం ఊపుగా ఉంటుందని చెప్పేసి కొంచెం రియల్ వర్గాలు, పెద్ద పెద్ద బిల్డర్లు అయితే చెప్తున్నారు. ఫ్యూచర్లో రియల్ ఎస్టేట్ ఎలా ఉంటుందో ఏంటి, ఇలాంటి రియల్ ఎస్టేట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
ఇలాంటి మంచి మంచి ప్రాజెక్ట్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతే కాకుండా మీరు ఒకవేళ కొత్త ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలనుకున్నా, కొత్తగా రియల్ ఎస్టేట్కి సంబంధించిన న్యూస్ గురించి తెలుసుకోవాలని అనుకున్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అంతేకాకుండా మీ పాత ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఏవైనా సేల్కున్నా కానీ మాకు చెప్పినట్టయితే మేము వాటికి సంబంధించిన యాడ్స్ కూడా మేము చేస్తూ ఉంటామండి.